నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి గోగినేని మణి గారు రచించిన బంధుత్వం అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ ఈనాడు ఆదివారం పుస్తకంలో ఇరవై ఐదు పదకొండు రెండు వేల పదిహేడులో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. హాస్పిటల్ నుంచి బయటకు వచ్చి కారు ఎక్కబోతూ ఉంటే ఎవరో పిలిచినట్లయి అటువైపు చూశాను. ఒక అతను చేయి ఊపి చకచక రోడ్డు దాటి వచ్చి, వేణు ఎన్నాళ్ళకు కనిపించావు అంటూ నా చేయి పట్టుకున్నాడు. ఒక సెకను సాలోచనగా చూడగానే గుర్తుపట్టాను. అరే గోవిందు, నువ్వేమిటిక్కడ అంటూ భుజం మీద చేయి వేశాను. రెండేళ్ల క్రితం ఆ ఊరికి ట్రాన్స్ఫర్ వచ్చినట్లు చెప్పి ఉద్యోగం, కుటుంబం గురించి వివరాలు క్లుప్తంగా చెప్పాడు. మా బంధువులు ఇక్కడ పెట్టిన కార్పొరేట్ హాస్పిటల్లో ఆ సంవత్సరమే నేను డాక్టర్గా జాయిన్ అయిన విషయాన్ని చెప్పాను. మేమిద్దరం హై స్కూల్ నాటి స్నేహితులం. మూడేళ్లు కలిసి చదువుకున్నాం. ఇన్నేళ్ల తర్వాత కలుసుకోవటం చాలా ఆనందంగా అనిపించింది. కాఫీ తాగుతూ మాట్లాడుకుందాం పద అంటూ క్యాంటీన్కి దారితీశాను. ఆ రోజులు గుర్తుకొచ్చాయి. మా నాన్నకు ఆ ఊరు ట్రాన్స్ఫర్ అయినప్పుడు నేను చేరిన స్కూల్లోనే గోవిందు చదివేవాడు. నా క్లాస్మేటే కాకుండా బెంచీలో నా పక్కనే కూర్చునేవాడు. అందువలనే అనుకుంటా మా ఇద్దరికి తొందరగా స్నేహం కుదిరింది. మధ్యాహ్న భోజనానికి నేను బాక్స్ తెచ్చుకునేవాణ్ణి. గోవిందు వాళ్ళ ఇల్లు స్కూల్కి బాగా దగ్గర కావటంతో వాడి ఇంటికి వెళ్ళొచ్చేవాడు. నన్ను తరచుగా వాళ్ళ ఇంటికి రమ్మని లాక్కుపోయేవాడు. అప్పట్లో గోవిందు బక్కగా ఉండేవాడు. వాళ్ళ అమ్మగారికి వాడిని కూర్చోబెట్టుకుని కథలు కబుర్లు చెప్తూ అన్నం తినిపించడం అలవాటు. ఆ కథల కోసమే గోవిందు రమ్మన్నదే తడవుగా వెళ్ళిపోయేవాణ్ణి. నా బాక్సులోని అన్నాన్ని హడావుడిగా తినేసి గోవిందు పక్కన కూర్చుని వాళ్ళ అమ్మగారు చెప్పే కథల్ని ఇష్టంగా వినేవాణ్ణి. ఎనిమిదో తరగతి చదివే పిల్లాడికి అన్నం తినిపించడం ఏమిటని ఎవరు అంటే గోవిందు వాళ్ళ అమ్మగారు ఇది ఇష్టం కాదు, అది నచ్చదు అని వంకలు పెడుతూ సరిగ్గా తినడు. ఇలా కథలు చెప్తూ తినిపిస్తే చక్కగా తినేస్తాడు. ఏదో విధంగా నాలుగు ముద్దలు తినిపిస్తే కొంచెం బలం పుంజుకుంటాడేమోనని నా ఆశ తాపత్రయమును అని బదులు చెప్పటం నేను ఒకసారి విన్నాను. అప్పుడప్పుడు వాళ్ళ అమ్మగారు గోవిందుతో పాటు నా నోటికి ఓ ముద్ద అందిస్తే నేను కథలో లీనమై అప్రయత్నంగా తినేసి తర్వాత ఇదేంటమ్మా నాకు పెట్టారు అంటే, రెండు ముద్దలు ఎక్కువ తింటే ఏం కాదులే, పిల్లలకి ఎంత తిన్నా ఇట్టే అరిగిపోతుంది అనేవారు. నాకు ఇష్టమైన కూరలేమిటో కూడా వాళ్ళ అమ్మగారికి తెలుసు. అవి చేసినప్పుడు నన్ను గోవిందుతో పాటుగా తినమనేవారు. నేను మొహమాటంగా వద్దు అనేవాణ్ణి. నా మాట కాదన్నావంటే నేను ఊరుకోనంతే అంటూ చిన్న పిల్లల బొంగమూతి పెట్టి నవ్వు మొహంతో చూసేసరికి ఇక కాదనకుండా తినేసేవాణ్ణి. ఇంటికెళ్ళాక ఆవిడ ఎలా మొహం పెట్టి ఆ మాట అనేవారో అలాగే అనుకరించి అమ్మకు చూపించి బాగా నవ్వుకునేవాణ్ణి కూడా.
గోవింద్ నాన్నగారు టీచర్. కొంతమంది పేద పిల్లలకు చదువు చెప్పటం, వాళ్ళందరికీ గోవింద్ అమ్మగారు భోజనాలు పెట్టడం నాకు తెలుసు. అన్ని పనులు ఆమె స్వయంగా చేసుకుంటున్నా అలుపన్నదే తెలియనట్లుగా పెదవులపై చిరునవ్వు ఎప్పుడూ చెదిరేది కాదు. గోవిందు వాళ్ళ అమ్మగారి విశేషాలన్నీ మా అమ్మకు చెప్పినప్పుడు ఆమెదంత చల్లని మనసు, ఎంత గొప్ప మనిషి అంటూ మెచ్చుకునేది అమ్మ. గోవింద్ నాన్నగారి పేరు దక్షిణామూర్తి గారు. ఆయనకు పండితుడిగా పేరుండేది. అమ్మగారి పేరు దేవకి. అయితే అందరూ దేవమ్మగారని అనేవారు. అమ్మగారికి పుట్టిన కవల పిల్లల్లో గోవిందు కాకుండా రెండో అబ్బాయి నెల రోజులుగా చనిపోయాడట. దేవమ్మగారు ఒకసారి ఆ విషయం గుర్తు చేసుకుని, మీరిద్దరూ పక్క పక్కన కూర్చుని అన్నం తింటుంటే నాకు ఇద్దరు కొడుకులు ఉన్నట్టు చాలా ఆనందంగా ఉంటుంది అన్నారు. అందుకేనేమో నాకు తెలియకుండానే నేను అమ్మ అని పిలిచేవాడిని అనుకుంటా. మీ అమ్మ నాన్నగారు ఎలా ఉన్నారా? గోవిందు ప్రశ్నతో జ్ఞాపకాల నుంచి బయటకు వచ్చాను. నాన్నగారు చనిపోయి ఏడెనిమిదేళ్లకు పైగానే అయ్యింది. అమ్మ నా పెళ్ళైన ఏడాదే ఎటువంటి అనారోగ్యం లేకుండా హఠాత్తుగా గుండె నొప్పితో వెళ్ళిపోయింది దిగులుగా చెప్పాను. అయితే నీ శ్రీమతి ఉత్తమరాలైపోయిందన్నమాట అన్నాడు గోవిందు. అత్తలేని కోడలు ఉత్తమరాలు అనే సామెతను గుర్తు చేస్తూ వాడలా చలోక్తిగా అన్నాడేమో గాని నాకు మాత్రం మనసు చివుక్కుమంది. అమ్మ అనారోగ్యాన్ని ముందుగా గుర్తించి తగిన జాగ్రత్తలు తీసుకోలేకపోయాననే వ్యధ నన్నెప్పటికీ వదిలిపెట్టదు. గోవింద్ వెంటనే సర్దుకుని సంజాయిషి ఇస్తున్నట్టుగా మళ్ళీ అన్నాడు. వయసు మళ్ళిన కొద్దీ పెద్దవాళ్లకు చాదస్తం పెరిగిపోతుంది. మనం వాళ్ళని కనిపెట్టుకుని ఇంట్లో ఉండలేము. బయట నుంచి వచ్చిన కోడలు చూడాలి. ఎవరిది తప్పనటానికి వీల్లేని సమస్యలతో మనకి తలనొప్పి తప్పనిసరి అవుతుంది. అలాంటి గొడవలు ఏవి పడకుండా మీ అమ్మగారు ప్రశాంతంగా వెళ్ళిపోయారని అన్నానంతే. నా విషయమే చూడు, నాన్నగారు చనిపోయాక ఆ ఇల్లు అమ్మేసి అమ్మను నా దగ్గరకు తీసుకొచ్చినా ఎప్పుడూ సంతోషంగా కనిపించదు. ఏవో కోరికలు అసంతృప్తే అంటూ నిట్టూర్చాడు. చిరునవ్వుతో కళకళలాడుతూ ఉండే ఆమె రూపమే నాకు గుర్తు. ఇప్పుడు వయోభారంతో వచ్చే అనారోగ్యాలతో మనిషి మారిపోయారా అయ్యో అనుకున్నాను. అమ్మను చూసి చాలా సంవత్సరాలైంది, ఇప్పుడు మీ ఇంటికి వస్తాను పదా అన్నాను. ఎందుకో కానీ గోవిందు ముందు కొంచెం ఇబ్బందిగా చూసి ఒక క్షణం తర్వాత అలాగే అన్నాడు. గోవిందు తన ఆఫీసు దగ్గర బస్సు ఎక్కి మా హాస్పిటల్కి దగ్గరగా ఉన్న బస్ స్టాప్లో దిగి ఇల్లు అక్కడికి దగ్గరే కాబట్టి నడిచి వెళ్తానని చెప్పాడు. ఇద్దరం కారులో బయలుదేరి వెళ్ళాం. మేము వెళ్ళేసరికి గోవిందు కూతురు ముందు గదిలో కూర్చుని టీవీ చూస్తుంది. గోవిందు అడిగిన ప్రశ్నకు సమాధానంగా నాన్నమ్మ ఇంట్లో లేదనే విషయాన్ని తలెత్తకుండానే కొంచెం చిరాగ్గా చెప్పింది.
చూసావా, ఇది అమ్మ వరుస. సాయంకాలాలు అలా తిరిగొస్తానంటూ వద్దన్నా వెళ్ళి చీకటి పడినా తొందరగా తిరిగి రాదు. మాకేమో కంగారుగా ఉంటుంది, చీకట్లో ఎక్కడైనా పడిపోతుందేమోనని. ఇలాంటి చికాకులు అనుభవించే వాళ్ళకే అర్థమవుతాయనుకో అంటూ నిట్టూర్చాడు. మళ్ళీ ఓసారి కాఫీ తాగుదాం అంటూ లోపలికి వెళ్ళాడు. కూతురు ముందే గోవిందు తన తల్లి గురించి అలా మాట్లాడటం నాకు నచ్చలేదు. ఏమోలే, వాడి బాధలు వాడివి, అనుభవించే వాళ్ళకి తెలుస్తుంది, అందుకే అన్నాడేమో అనుకుంటూ పక్కనే కూర్చున్న గోవింద్ కూతురుతో మాటలు కలిపాను. పేరు మంజరి అని, ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నానని చెప్పింది. మీ నాన్నమ్మ గారితో కథలు చెప్పించుకుంటావా అని అడిగాను. ఆ అమ్మాయి పెద్దవాళ్లలా పెదవుల్ని కొంచెంగా సాగదీసి ముఖం చిట్లించింది. అయ్యో, నాన్నమ్మ చెప్పే కథలు వినటమా, నాకు చాలా బోర్. ఎప్పుడో గాని నేను నాన్నమ్మతో మాట్లాడనే మాట్లాడను అంటూ కొంచెం ముందుకు వంగి స్వరం తగ్గించి, మా నాన్నమ్మ బుద్ధి మంచిది కాదండి, మా అమ్మని బాగా విసిగిస్తుంది. బయటికి వెళ్ళాలంటే మేము వంటగదిలోని అలమరాలకు తాళాలు బిగించి వెళ్లాల్సిందే, లేకపోతే డబ్బాలన్నీ వెతికి గందరగోళం చేసేస్తుంది అంది. ఆ అమ్మాయి మాటలు నాకు విచిత్రంగా అనిపించాయి. వయసు చిన్నదే గాని పెద్దల మాట తీరు, హావభావాల ప్రకటన బాగా వంట పట్టించుకుంది. తల్లిదండ్రులు పెద్దవాళ్ల పట్ల నిరసన చూపిస్తే పిల్లలు ఇలాగే ప్రవర్తిస్తారు కాబోలు. దేవమ్మ గారి వయసు ప్రభావంతో వచ్చే అనారోగ్యాలతో ఎంత విసిగిపోయి ఉన్నా గానీ చిన్నపిల్ల ముందు అవి ప్రదర్శించటం మాత్రం తప్పని గోవిందుని హెచ్చరించాల్సిందే అనుకున్నాను. అంతలోనే గోవిందు అతని శ్రీమతి లోపల నుంచి వచ్చారు. ఆమె తన చేతిలోని ట్రే నుండి కాఫీ కప్పును అందిస్తూ నా వైపు చాలా ఉదాసీనంగా చూసింది. ఆమె పేరు సరళ అని చెప్పి గోవిందు నన్ను ఆమెకు పరిచయం చేశాడు. నేను డాక్టర్నని తెలియగానే ఆమె వదనంలోని ఉదాసీనత మాయమై ఆదరం వచ్చి చేరింది. పెదవులు చిరునవ్వుతో విచ్చుకున్నాయి. ఆవిడ మనసులోని భావాలు ఏవైనా సరే దాపరికం లేకుండా మొహం మీదకి వచ్చేస్తాయన్నమాట. డాక్టర్ కాబట్టి రెండు చేతుల సంపాదన ఉంటుంది. మీ ఆవిడ అదృష్టవంతురాలు. ఏం కోరుకున్నా కాళ్ళ దగ్గరికే వచ్చి పడతాయి, ఏ లోటు ఉండదు. చదువుకునే రోజుల్లో కొంచెం కష్టపడి చదువుకుంటే మంచి ఉద్యోగాలు వస్తాయి, జీవితం సుఖంగా ఉంటుంది. ఈ మాట ఎంత చెప్పినా మా చంటిదాని చెవికి ఎక్కదు. వాళ్ళ నాన్నకి మళ్ళీ అరాకొరా జీతాలతో సరిపెట్టుకునే జీవితమే దాని మొహాన రాసి పెట్టుందేమో అంటూ నిట్టూర్చింది. మళ్ళీ నాతో, నిజమేనండి, ఈ రోజుల్లో పెద్ద చదువులు చదివిన వాళ్ళకే మంచి సంబంధాలు దొరుకుతాయి అంది. నేను నిజమేనన్నట్లుగా తలూపాను. మీకు గోవింద్ చెప్పలేదేమో కానీ హై స్కూల్ రోజుల్లో మా క్లాసులో ఎప్పుడు గోవిందే ఫస్ట్.
ఒక తెల్ల కాగితం అంటించిన అట్ట మీద పెద్ద పెద్ద అక్షరాలతో గోల్డెన్ స్టార్ అని రాసి కింద క్లాస్ ఫస్ట్ వచ్చిన స్టూడెంట్ పేరు బంగారు రంగు కాగితంతో చేసిన స్టార్ ఉండేవి. ఆ అట్టను క్లాస్ రూమ్లో అతికించేవాళ్ళు. ఒక్కసారైనా గోల్డెన్ స్టార్ అనిపించుకోవాలని ఎంత ప్రయత్నించినా నాకు ఫలితం దక్కేది కాదు. ఎప్పుడూ గోవిందే ఫస్ట్ వచ్చేవాడు. మరి మా క్లాసులో ఇంకొక గోవిందరావు ఉండటంతో అందరం వీడిని గోల్డ్ గోవిందు అని పిలవటం అలవాటైంది. గోల్డ్ అనేది ఇంటి పేరుగా మారిపోయింది. ఆ రోజుల్ని గుర్తు చేసుకుంటూ సరదాగా చెప్పాను ఆమెకు. ఆవిడ గలగలా నవ్వింది. అబ్బో, ఆ రోజుల్లో ఈయనగారి ఇంటి పేరు బంగారమా, చాలా బాగుంది. ఇప్పుడు మాత్రం ఇంట్లో ఎంత వెతికినా వీసమెత్తు బంగారమైనా దొరకదు. ఈ మాట ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన పని లేదనుకోండి. మమ్మల్ని చూస్తేనే ఎవరికైనా ఇట్టే అర్థమవుతుంది పరిహాసంగా అంటున్నట్లుగా నవ్వు మొహంతోనే చెప్పింది. ఆ తర్వాత మళ్ళీ గట్టిగా నిట్టూర్చింది. తక్కువ నోవులు నోచి ఎక్కువ ఫలితాలు కావాలంటే ఎలా వస్తాయి? అంత రాత ప్రకారం జరిగిపోతుందేమో. కట్నం లేదని తెలిసిన వాళ్ళని చిన్న వయసులోనే పెళ్లి చేసేసి చేతులు దులిపేసుకున్న మా వాళ్ళని తప్పు పట్టాలి కానీ ఇంకెవ్వరిని ఏమనుకోవటానికి లేదు. నా వయసు వాళ్ళందరూ ఈ వేళ రేపు అన్నట్టుగా ఇప్పుడు పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు. నాకేమో తొమ్మిదేళ్ల పిల్ల, ఇంటి చాకరీతో ఇంకొక పదేళ్లు పైబడిపోయినట్టుగా అయిపోయాను అంది. ఆమె మాటల్లోకి మనసులోని అసంతృప్తి ప్రవాహంలాగా వచ్చేసింది. గోవింద్ చెప్పిన తన ఉద్యోగ వివరాల ప్రకారం గోవిందుకు మంచి శాలరీనే వస్తుంది. ఆమె కోరికలకి ఆ ఆదాయానికి లంకె కుదరటం లేదా? మొదటి పరిచయంలోనే ఆమె అలా మాట్లాడటాన్ని ఏమనుకోవాలో నాకు అర్థం కాలేదు. కొంచెం అయోమయంగానే అనిపించింది. నేను లేచి నిలబడి గోవిందుతో, అమ్మ ఇంకా రాలేదుగా, మరొకసారి వచ్చి కలుస్తా, వెళ్ళొస్తా అన్నాను. చాన్నాళ్లకు కలిశాము, భోంచేసి వెళ్ళొచ్చుగా మర్యాద కోసం గోవింద్ గొణిగినట్టు మెల్లగా అన్నాడు. నేనేదో అనబోతూ ఉండగానే గోవింద్ కూతురు ఠకీమని అంది. నాన్న, పొద్దుట అన్నం కొంచెం ఉంటే అది నాన్నమ్మకు సరిపోతుందని మన ముగ్గురికి చపాతీలు చేయటానికి గోధుమ పిండి కోసం నాన్నమ్మని అమ్మ పంపించింది. ఇప్పటికింకా నాన్నమ్మ రాలేదుగా అంది. వాళ్ళిద్దరూ క్షణకాలం తెల్లబోయి తర్వాత నువ్వు ఊరుకో అని మంజరిని కసురుతూ ఏదో అనబోతూ ఉంటే నేనే, ఇప్పుడేం వద్దు, మరొకసారి వస్తాగా, ముందు మీరే మా ఇంటికి భోజనానికి రావాలి, మళ్ళీ ఫోన్ చేస్తానులే అని బయటకు వచ్చేశాను. రెండేళ్ల తర్వాత ఆ వీధిలోనే నా కారుకి ఎవరో పెద్ద ఆవిడ తడబడుతూ అడ్డం వచ్చింది. సడన్ బ్రేక్తో కారు ఆపాను. ఆమె కారు పట్టుకుని నిలబడేసరికి ఏవైనా దెబ్బలు తగిలాయేమోనని కంగారు పడుతూ కారు దిగి ముందుకు వెళ్ళాను. ఆ మసక వెలుతురులో పరికించి చూసి వెంటనే అమ్మా మీరా ఆనందంగా అన్నాను. దేవమ్మగారు చాలా బలహీనంగా నీరసంగా కనిపించారు. నేను నా వివరాలన్నీ గడగడా చెప్పి దెబ్బలేవి తగలలేదని తెలుసుకుని స్థిమితపడ్డాను.
దేవమ్మ గారు నన్ను గుర్తుపట్టినట్లే అనిపించింది. ఒక్క క్షణం ఏదో ఆలోచిస్తున్నట్లుగా మౌనంగా ఉండి తర్వాత మెల్లగా, బాబు, నువ్వు మళ్ళీ మా ఇంటికి వస్తానని అంటున్నావుగా, నేను ఒక పని చెప్పొచ్చా నీకు అని అడిగారు. అదేంటమ్మా అలా అంటున్నారు, చెప్పండి, ఆనందంగా చేస్తాను అన్నాను. ఆరోగ్యరీత్యా ఏమైనా టెస్టులు అవి చేయమని అడుగుతారేమో అనుకున్నా. కానీ ఆమె మెడలోని చిన్న గొలుసు తీసి చూపిస్తూ, ఇది బంగారమే, దీన్ని అమ్మి కొంచెం డబ్బుతో ఏమైనా తినుబండారాలు కొని నాలుగు ప్యాకెట్లుగా మీ ఇంట్లో ఏదో శుభకార్యం జరిగిందని చెప్పి మా అందరికీ తెచ్చిస్తావా? మిగతా డబ్బు నీ దగ్గరే ఉంచు, తర్వాత తీసుకుంటాను అనేసరికి నేను నిశ్చేష్టుణ్ణైపోయాను. ఒక నిమిషానికి విషయం ఏమిటో అర్థమై మనసంతా వికలమైపోయింది. ఏమిటమ్మా ఇది, ఈ పాటి దానికి గొలుసు ఇవ్వాలా? ఆ మాత్రం నేను మీకు ఇవ్వకూడదా? డగ్గుత్తికతో అడిగాను. నీ అంతట నువ్వు అభిమానంగా ఇచ్చేది కానుకవుతుంది, కాదనటానికి లేదు. కానీ నేనే అడిగి ఉచితంగా తీసుకుంటే యాచనే కదా, అది నాకు గౌరవం కాదు. ఒక్క క్షణం ఆగి మళ్ళీ అన్నారు, పది మంది పిల్లలకు విద్యాదానం చేసిన దక్షిణామూర్తి గారి ఇల్లాలిగా నేను ఒకప్పుడు ఎందరికో వండి వడ్డించిన దాన్నే. కన్న కొడుకు దగ్గరైనా చెయ్యి చాపటం నాకు ఇష్టం ఉండదు. కానీ కానీ జిహ్వ చాపల్యం ఉన్నది చూశావు, మనుషుల్ని ఎంత దిగజారుస్తుందో అర్థం చేసుకో నాయనా హీనస్వరంతో అని ఆ గొలుసును నా చేతిలో పెట్టి కళ్ళు తుడుచుకుంటూ వెళ్ళిపోయారు. షాక్ తగిలిన వాడిలా రెండు క్షణాలు అలాగే నిలబడిపోయిన నేను కొంచెంగా తేరుకుని ఒక స్థిర నిశ్చయంతో గోవిందింటి వైపు అడుగులు వేశాను. ఇంటి మెట్లు ఎక్కుతూ ఉండగానే ముందు గదిలో నుంచి సరళ నామధేయురాలైన గోవిందు శ్రీమతి కర్కశ స్వరం వినిపించింది. గొలుసు ఎక్కడో పడిపోయి ఎంత వెతికినా కనిపించలేదా? ఈ నాటకాన్ని మేము నమ్మాలి. మీరు గట్టిగా అడగండి. ఈవిడతో మెత్తగా మాట్లాడితే లాభం లేదు. అసలు సంగతి ఏమిటో ఎలా బయటికి రాదో చూస్తాను. ముదురు మాటల మంజరి వెంటనే అందుకుంది. అమ్మా, మొన్న నువ్వు ఆ గొలుసును నాకిమ్మని నాన్నమ్మతో అన్నావుగా, అందుకనే నాన్నమ్మ దాన్ని అమ్మేసి ఏదో కొనుక్కుని తినేసి ఉంటుంది అంటోంది. గుమ్మం దగ్గర నిలబడిన నన్ను చూసి అందరూ ఉలిక్కిపడి తెల్లమొహాలు వేశారు. లోపలి గది గుమ్మం దగ్గర దోషిలా దీనంగా నిలబడిన దేవమ్మ గారి కళ్లల్లో బెదురు భయము తొంగి చూస్తున్నాయి. గోవిందు చూపులు నేలవైపుకు తిరిగాయి. వీధిలో మీ ఇంటికి దగ్గరలోనే కారు ఎక్కుతూ ఉండగా రోడ్డు మీద కనిపించేసరికి మీదే అయి ఉంటుందని అడుగుదామని వచ్చాను. బంగారు వస్తువు కూడా మెరుపు పోగొట్టుకుని ఇంతలా నల్లబడిపోతుందని ఇప్పుడే తెలిసింది. మురికి వదిలేలా మెరుగు పెట్టించు అంటూ ఆ గొలుసును గోవిందుకు ఎదురుగా ఉన్న బల్ల మీద పెట్టేశాను.
దేవమ్మ గారి దగ్గరకు వెళ్ళి, అమ్మా, మీరు నా చిన్నప్పుడు నన్ను మీ రెండో కొడుకుని అనేవారు. ఆ అర్హతతో నా దగ్గరకు రమ్మని ప్రాధేయపడుతున్నాను. మీకు అవసరమైన వైద్యాన్ని నేను చేయగలను. మీరు కాదంటే నేను ఊరుకోను అంతే అన్నాను. ఆ చివరి మాటను అమ్మలాగే బొంగమూతి నవ్వు మొహంతో అనాలనుకున్నాను కానీ నా వల్ల కాలేదు. పెదవులపైకి చిరునవ్వు రాలేదు సరికదా, గుండెలో నుంచి దుఃఖం మాత్రం తన్నుకొచ్చింది. అమ్మ ఏమనుకున్నారో గాని ఒక్కసారి గోవిందు వైపు తీక్షణంగా చూసి తర్వాత నా వైపు అభిమానంగా చూస్తూనే నా చెయ్యి పట్టుకున్నారు. నాకు చాలా ఆనందంగా అనిపించింది. భుజం చుట్టూ చెయ్యి వేసి అమ్మతో కలిసి నాలుగు అడుగులు వేసేసరికి గుమ్మం దగ్గర ఒక పక్కగా నిలబడిన గోవిందు, ఏ బంధుత్వము లేకుండా అమ్మ అంటూ నువ్వు వెంట పెట్టుకు వెళ్తే మీ ఇంట్లో వాళ్ళు కాదంటే ఆ పరిస్థితి గురించి ఆలోచించావా అని అడిగాడు. అమ్మకి దుస్థితి ఏమిటి, గోవిందు ఎందుకు ఇలా అయిపోయాడు అంటూ నా మనసును వేధిస్తున్న ప్రశ్నకు సమాధానం గోవిందు మాటల్లో దొరికినట్లయింది. గోవిందు వైపు చురుగ్గా చూసి స్థిరంగానే చెప్పాను, మా ఇంట్లో నాకు అటువంటి పరిస్థితి ఎదురు కాదనే నమ్మకం పూర్తిగా ఉంది. ఒకవేళ ఎదురైతే మాత్రం అమ్మకి అన్నం పెట్టడానికి అభ్యంతరం చెప్పే ఆవిడ నాకు అర్ధాంగిగాను అంగీకారం కాదు. ఇక బంధుత్వం గురించి అంటావా, మనిషికి మనిషికి మధ్య మానవత్వం అనే బంధుత్వం ఉండనే ఉంటుంది. దానికి మనం ఎలా స్పందిస్తామనేది మన సంస్కారాన్ని బట్టి ఉంటుంది. బయటికొచ్చి కారు డోరు తీయబోతూ ఉంటే భుజం మీద చెయ్యి పడినట్లయి వెనక్కు తిరిగాను. గోవిందు నిలబడి ఉన్నాడు. వాడి కళ్లల్లో నీళ్లు సుళ్ళు తిరుగుతున్నాయి. నా సంపాదనతో సంతృప్తి లేని భార్యా పిల్లల్ని సంతోషపెట్టాలని తాపత్రయపడుతున్నానే గాని అమ్మ విషయంలో నేనెంత అలక్ష్యంగా ఉన్నానో నీ వెంట అమ్మ రావటానికి సిద్ధపడినప్పుడే నాకు తెలిసొచ్చింది. నీ మాటలతో నా మనసుకు పట్టిన మకిలి వదిలిపోయి అమ్మకు కావలసిందేమిటో నేను చెయ్యాల్సిందేమిటో అర్థమైంది. నన్ను మన్నించమని అమ్మకు చెప్పరా. వాడి గొంతు బొంగురుపోయింది. నేను రెండు చేతులతో ఆప్యాయంగా వాడిని హత్తుకున్నాను. నీటి తెరచేరిన నా కళ్లకు మసకగా గోవిందు వెనకే నిలబడిన వాడి శ్రీమతి కూతురు కనిపించారు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.